Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కేటీఆర్ గురించి కొన్ని నిజ స్వరూపాలు అంటూ కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకొచ్చారు కాంగ్రెస్ నేత. ఇంతటికీ కేటీఆర్ నిజ స్వరూపంలో ఉన్నటువంటి ఒక నిజాన్ని ఏంది అది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో telugu రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. ప్రముఖులు, సినీ తారలు, ప్రతిపక్ష నాయకుల ఫోన్లను ట్యాప్ చేసి బీఆర్ఎస్ ఏం చేద్దామనుకుందంటూ కూడా మండిపడుతున్నారు ఇతర పార్టీ నేతలు కూడా. ఇటువంటి క్రమంలో కాంగ్రెస్ నేత గజ్జల కాంతం కేటీఆర్ను టార్గెట్ చేస్తూ కొన్ని సంచలనమైనటువంటి కామెంట్ అయితే చేశారు. ఓల్డ్ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి మీద ఫైర్ అవుతున్నటువంటి కేటీఆర్ అయితే మంత్రి హోదాలో ఉన్నప్పుడు నువ్వు పార్క్ హయత్ హోటల్లో ఏం చేసావో గుర్తు లేదా అని కూడా ప్రశ్నించారు. హీరోయిన్కు ఇష్టం లేకపోయినా లొంగ తీసుకోలేదా? ఆమె నెలలకు అంటే నెలకు ఒక రోజుకు అంటే నెల రోజులకే మా దగ్గరికి వచ్చి నీకు అదంతా చెప్పిందన్నాడు. అంటే అలా లొంగ తీసుకున్నారని ఆమె ఒక నెల రోజులకే మా దగ్గరకు వచ్చి నీకు అదంతా చెప్పిందన్నారు. బయట పెట్టి బలవంతం చేసి లొంగ తీసుకొని అంటే భయపెట్టి బలవంతం చేసి లొంగ తీసుకొని కారులో తెప్పించుకోలేదా అని కూడా అడిగారు గజ్జల కాంతం. అప్పటికి ఆర్మూర్ ఎమ్మెల్యే కొత్తగా వచ్చినటువంటి హీరోయిన్ కారులో పార్క్ హయత్ హోటల్కు తీసుకురాలేదా? అక్కడి నుంచి ఆమెను మళ్ళీ షూటింగ్కి పంపలేదా? రెండు వేల పద్దెనిమిది నుండి ఇరవై ఒకటిలో ఏ హీరోయిన్తో అంటే ఏ హీరోయిన్ను తీసుకుని ఎక్కడికి వెళ్ళావో డేట్లతో సహా పూర్తి చరిత్ర నా మా దగ్గర ఉందన్నాడు గజ్జల కాంతం. అధికారాన్ని అడ్డు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి ఏ హీరోయిన్ని ఏ అమ్మాయిని వదలలేదని కూడా ఫైర్ అయ్యాడు. రాష్ట్రాన్ని మొత్తం దోచుకోవడమే కాకుండా తమాషాలు చేస్తున్నాడని, ఇది నిజం కాదా, బయటికి వచ్చి చెప్పమని సవాల్ విసిరాడు గజ్జల కాంతం కేటీఆర్కి. ఇది ఇప్పుడు ఈయన చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. మరి చూద్దాం నిజంగా అక్కడ ఉన్నాయా లేదా ఈయన ఏమన్నా కావాలనే కేటీఆర్ని భయపెట్టడానికి అలా అంటున్నారా? నిజంగా ఉన్నట్లయితే కేటీఆర్ రాజకీయ భవిష్యత్తే కాకుండా ఆయన జీవితంలో కూడా ఇది ఒక పెద్ద మచ్చగా, అసలు బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయిపోయేటువంటి ఒక పనిగా కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఏమి ఒకవేళ వీడియోలు నిజంగా బయటకు వస్తాయా లేదా అలాగే ఉంటాయా, అసలు వీడియోలు ఉన్నాయా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.